హలో, మంద కార్తిక్ రెడ్డి గారు కూడా కాడి వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. మంద కార్తిక్ రెడ్డి గారు, కోడిపర్తి రంగారెడ్డి గారు.
ఇప్పుడు కోటలోకి సిద్ధంగా వచ్చినటువంటి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో పదవ జత అయినటువంటి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, మండలం చిన్నంబావి, జిల్లా వనపర్తి జిల్లా ఎడ్ల జత చిరునామా. ఈ యొక్క రైతు సంబరాల కోసం మొదటి బహుమతిగా లక్ష రూపాయలు ఇచ్చినటువంటి దాత ఎండి శతాబ్ది టౌన్షిప్ అధినేత అయినటువంటి గౌరవ కాసు శ్రీనివాస్ రెడ్డి గారు లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఉమ్మడి దాతలు మఠం చంద్రశేఖర్ గారు, గండ్ర జగదీశ్వర్ గారు, రమేష్ గారు, మంచె కృష్ణయ్య గారు, మాధవరెడ్డి గారు, రవికాంత్ గారు, కె దేవేందర్ గారు ఆ యొక్క రెండవ బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మూడవ బహుమతిగా యాభై ఒక్క వెయ్యి ఇచ్చినటువంటి దాత సంగం గ్రామ వాస్తవులైనటువంటి కాంట్రాక్టర్ ఎన్ఎం గోపాల్ రెడ్డి గారు మూడవ బహుమతిగా యాభై ఒక్క వేలు ఇవ్వడం జరిగింది. నాలుగవ బహుమతిగా ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత బైకని కుమార్ గారు, మల్లికార్జున మెడికల్ హాల్ బైకని పాండు గారు, తలసాని ప్రవీణ్ రెడ్డి, మూడవ శంకర్ గారు ఆ యొక్క నాలుగవ బహుమతిగా ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఐదవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు గంజాయి దశరథం, గంజాయి రామచంద్రయ్య, పోలిపోకు మురళీమోహన్, పులిమామిడి నాగేష్, గూడ మహేందర్ గారు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆరవ బహుమతిగా ఇరవై ఒక్క వేలు ఇచ్చినటువంటి మంచే అశోక్ యాదవ్ గారు.
ఆ యొక్క కన్సలేషన్ బహుమతిగా పదివేల రూపాయలు బహుమతులు రాని ప్రతి జతలకు కూడా పోషమోని గణేష్ గారు, అనిమోని శ్రీశైలం, తిరుమల శివకుమార్, రొల్లు మహేష్ గారి ఆర్థిక సౌజన్యంతో ఆ యొక్క బహుమతులు రాని ప్రతి జతలకు కూడా పదివేల రూపాయలు ప్రకటించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇయ్యాలనే.